కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రామ శ్రీరామ రామ రఘురామ.
రాజా రామ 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 జయ సీతారామ.
అలాగే పానకమే అనుకున్న. రేష్మి పూజ అయిపోయింది. పూజ అయిపోగానే ఫుడ్ పెట్టారనమాట, పులిహోర, పెరుగన్నం. అందరికి ఈ రోజు వచ్చేసి మన వుడ్లెం పార్క్ స్కూల్లో సీతారాముల కళ్యాణం చేస్తున్నారు. సో ఇక్కడే స్కూల్లో ఉన్నాను అనమాట, వచ్చేసాను. ఒకసారి చూపిస్తాను చూడండి. దుబాయ్ కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన సాంప్రదాయాలు కూడా మర్చిపోకూడదు కదా.
అందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశీర్వాదం చేస్తున్నాము. స్వామి వారి మహాప్రసాదంగా ఉండి
చూసారా ఎంతమంది వచ్చారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇంతమంది ఉంటారనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా రాలేదన్నమాట జనాలు అయితే.
ఆ పేరండి.
సర్వత్ర గోవింద నామ సంకీర్తనం గోవింద గోవింద. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే నారాయణ నరహరి దేవ జనార్దన బంధేశ భవ భయనాశ భాసురహాస భద్రగిరీశ.
ఇక్కడ ముందు కూర్చున్న వాళ్ళందరూ కళ్యాణం చేసేవాళ్ళు, అంటే వ్రతం చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ప్రత్యేకంగా డబ్బులు కట్టేస్తే ముందర కూర్చోబెడతారు. నేను వచ్చేటప్పటికే కొంచెం లేట్ కూడా అయిపోయింది. అందుకే మేమైతే కొంచెం లాస్ట్లో కూర్చున్నాము. అయినా పర్లేదు, ఎక్కడ కూర్చుంటే ఏంటి, దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది. కళ్యాణం కూడా బాగా జరిగింది.
రామ జయ రాజా రామ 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 జయ సీతారామ.
శ్రీమద్దశరథ నందన.
భానుకులేశ భవ భయనాశ
ఏం కనిపించట్లేదు.
దుర్గమ
అని చెప్పని రాముల వారి రక్ష ఎట్లా ఉంటుందా అంటే, ఎవరైనా ఆయన శరణు వేడితే ఆ బాణం వేసేస్తాట. ఎలా ఉంటుంది ఆ బాణం అంటే ఆ దాకా వస్తుంట, ఆకర్ణ దీర్ఘాంతం. అట్లా చేసినటువంటి ఆ యొక్క స్వామికి సేవ చేస్తే వారి యొక్క సమస్య మీదుగా ఆ బాణాన్ని విడిచిపెడతారట. అట్లాంటి శివ పెట్టి ఆ వింటినారిని చుట్టే క్రమంలో ఆ శివ ఆ సందర్భంలో ఆ అమ్మాయిని తీసుకురామని విశ్వామిత్ర మహర్షిగా ఇక్కడ బ్రాహ్మణోత్తములందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఆ సీతాదేవిని పిలవడానికి వెళ్తున్నాం అన్నమాట.
ప్రసుక్మంద తతః ప్రవరముచ్చార్య తతశ్చ
వస్త్రదానం సమర్పయామి. చక్కగా స్వామివారికి అమ్మవారిని తీసుకొచ్చారు, అట్లా కూర్చోబెట్టారు. ఒకళ్ళు జనక మహారాజు గారి తరఫున, ఒకరు స్వామివారికి చక్కగా పట్టు వస్త్రాలు సమర్పణం చేస్తున్నారు. ఓం మధువర్గో మధువర్గో మధువర్గ.
గురుపతి మధూనాం తత్ప్రాస్య.
సాయం భవ.
కళ్యాణ మహోత్సవే సకల
సకల
సురహాస భద్రగిరీశ రామ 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 శ్రీ రఘురామ రామ రామ.
ఏడుకొండలవాడ
అందరినీ లేచి నించమన్నారు. మేమైతే లాస్ట్ లో ఉన్నాం అనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద.
అభివృద్ధి సిద్ధ్యర్థం అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ.
సిద్ధ్యర్థం అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర గోవింద. ఉత్తి చేతులతో పంపడు. మనం పెళ్లికి వస్తే గిఫ్ట్ ఇస్తాం కదా, అట్లా రాముల వారు మీ అందరికీ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సహేతుకమైనది ఏదైనా ఒక కోరిక కోరుకోండి. స్వామి స్వామి ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం జరగాలి, అందులో మేమందరం కూడా పాల్గొనాలి. చక్కగా మా శ్రీవారి సేవా సమితి దినదినాభివృద్ధి చెంది మన సాంప్రదాయం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎవరండి? తానీషా గారు సమర్పించారట మొదట. ఆ సాంప్రదాయంగా ఏ దేవాలయంలో అయినా పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అట్లా మా శ్రీవారి సేవా సమితి తరఫున మీరు ఇచ్చేయండి అన్నాను. నేను ఒక్కడే కాదండి శ్రీవారి సమితి అంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ శ్రీవారి సమితి అండి అన్నారు. అమ్మా తాకిన వారు కూర్చోండి.
స్తుతి పాత్ర.
జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా.
దేవుడు శ్రీ విభుడని తెలియరే శోభలానందుని చూడ.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. గోవిందా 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 గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శుభ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల శుభ ఫలిత సిద్ధిరస్తు. మాలమారణం.
పేరుగల జవరాలి పెండ్లి అలజడ పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు.
నరహరి దేవ జనార్దన బంధేశ భవభయనాశ భాసురహాస భద్రగిరీశ భానుకులేశ భవభయనాశ భాసురహాస భద్రగిరీశ రామ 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 శ్రీ రఘురామ రామ రామ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద ఉత్తి చేతులతో పంపడు. మనం పెళ్ళికి వస్తే గిఫ్ట్ ఇస్తాం కదా, అట్లా రాముల వారు మీ అందరికీ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సహేతుకమైనది ఏదైనా ఒక కోరిక కోరుకోండి. స్వామి స్వామి ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం జరగాలి, అందులో మేమందరం కూడా పాల్గొనాలి. చక్కగా మా శ్రీవారి సేవా సమితి దినదినాభివృద్ధి చెంది మన సాంప్రదాయం ఇక్కడ స్వామివారి అర్చన మంగళహారతి జరుగుతాయి.
దాసభూషణాయ వాసవాది వినుత సద్వరయ మంగళ.
గోవింద. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి కూడి తుడతనాంచాలి చూడరమ్మ పతి చూడి కుడుతనాంచాలి.
సతులార శోభన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచ చూడరమ్మ
పూజ అయిపోయింది. ఫ్యామిలీ ఫ్యామిలీ ఇప్పుడు అన్నదానం. అలాగే పానకమే అనుకున్న పెసరపప్పు కూడా ఇస్తున్నారు. రేష్మికమ్మ లేగు పదమ్మా బంగారు తల్లి. పూజ అయిపోయింది. పూజ అయిపోగానే ఫుడ్ పెట్టారనమాట. పులిహోర, పెరుగన్నం, ఇదేంటి స్వీట్, పచ్చడి, ఉప్మా, చట్నీ. పూజ అయిపోతే అయిపోయింది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పరమరలి నవ్వేని పెండ్లి.